Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
దేవుని వెంబడించుట అనున్నది కేవలము ప్రతి ఆదివారము లేకపోతే ఏదో పండుగ జరిగినప్పుడు, లేదా ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలు పెట్టినప్పుడు, లేదా సువార్త కూడికలు కానీ, లేదా మీరు అనుకున్నట్టుగా ఏ బహిరంగ కూడికలు ఏర్పాటు చేసుకున్నప్పుడు వాటికి క్రమం తప్పకుండా వెళ్ళటమే అనేది కాదు. దానికి దీనికి సంబంధం లేదు అసలు. ముందు ఒక వ్యక్తి తనను తాను దేవుని ఎదుట కనపరుచుకునే దానినే దేవుని వెంబడించుట అంటారు. ఇక ఆల్టర్నేటివ్గా తర్వాత జరిగేది అంటే సెకండరీ అనమాట. దీని తదుపరి జరిగేటువంటి రెండో ప్రక్రియ ఏంటంటే సమాజంగా కూడుకోవటం అనేది, సహోదరులతో సహవాసం అనుభవించటం అనేది, లేదా ఇతర కార్యక్రమాల్లో పాలు పొందటం అనేది, లేకపోతే ఇంకా ఏదైనా సంఘం ద్వారా చేయగలిగినటువంటి పనులు ఏమైనా ఉంటే అవన్నీ చేయటం. కాబట్టి ముందుగా మనలో ఉన్నటువంటి లోపాన్ని సవరణ చేసుకున్నట్టుకై దేవుని యొక్క వాక్యము ద్వారా మనలను మనం సరిచేసుకున్నట్టుకై ముందుగా ప్రయాసపడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పని చేయకుండా రెండో దానికి మనం వెళ్తే దానివల్ల ప్రయోజనం ఉంటుంది. మనం మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కుతాం, కానీ ఇక్కడి నుంచి ఫస్ట్ నుంచి చివరి మెట్టుకి ఎక్కడానికి ప్రయత్నం చేయం. దానివల్ల అనారోగ్య సమస్య వస్తుంది. ఒకవేళ ఎక్కేయగలిగితే ఎక్కేస్తే అనారోగ్య సమస్య వస్తుంది. అందుచేత మనం నిదానంగా ఒక మెట్టు తర్వాత ఒకటి, టైం అవుతున్నా కూడా దాని ఒక పద్ధతి ప్రకారంగా మనం నడుచుకుని ఈ మెట్లు అయితే ఏదైతే ఉన్నాయో బిల్డింగ్ సంబంధించి శారీరకంగా వాటిని ఉపయోగించడం అనేది జరుగుతుంది. అవి వాటిని అలా ఉపయోగిస్తున్నప్పుడు దేవుని దగ్గర కూడా మనకు అదే గుర్తుకు రావాలి, ఆ నిదానమే గుర్తుకు రావాలి, లేకపోతే ఆ యొక్క ఒబిడిగా వెళ్ళటం అనేది గుర్తుకు రావాలి. బడుల వెనకాల నిదానమే ప్రధానమని లారీల వెనకాల కానీ రాసి ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు ఎలా వెళ్ళాలని, నువ్వు ఓపికతో వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి, నిదానించి చూచుకుని వెళ్ళాలి అంటే దాని అర్థం. అంటే కంగారు కంగారుగా వెళ్ళిపోవద్దు అని. అంటే ఏదో చేసేయాలనేటువంటి తపనతో కాక ఏం చేయాలి అనే దాన్ని ఆలోచించుకుని వెళ్ళటం. రెండిట్లకి చాలా వ్యత్యాసం ఉంది.
కదా. మనం హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయాన్ని చూస్తే ప్రభు చెప్పినటువంటి మాటల్లో ఓపికతో పరిగెత్తుదము అనేటువంటి మాట మనం ఆ జ్ఞాపకం చేసుకుంటే గ్రంథకర్త చెప్పేవాడు, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘం వల్ల మనలను ఆవరించి ఉన్నది. సులువుగా చిక్కులు పెట్టు పాపము ప్రతి భారమును మనం విడిచిపెట్టాలి. దీని కొరకు ఏం చేయాలి? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించి వాడిని యేసు వైపు చూడాలి అన్నాడు. చూచి ఏం చేయాలి? ఓపికతో పరిగెత్తాలట. ఇక్కడ ఒకదానికొకటి ఒకదాని తర్వాత ఒక స్టెప్ చెప్పుకుంటూ వచ్చాడు. మనలను ఇంత ఇంత చుట్టూతో మనకి ఇంత గొప్ప సాక్ష్యాలు మనకు ఆ ఇమిడింపు చేసిబడి ఉన్నాయి. నువ్వు ఎలాగున్న దేవునిలో నడవాలో, దేవుని కొరకు ఎలాగున బ్రతకాలో, దేవుణ్ణి వెంబడించటం అంటే ఏంటో, ఇలాంటి ఇత్యాది సంగతులకు సాక్షార్థమై అనేక మంది ఉన్నారు. ఈ అనేక మందిని గూర్చి నువ్వు మాట్లాడుకోవాలన్నా, ఈ అనేక మందిని గురించి నువ్వు ఆలోచన చేయాలన్నా ముందుగా నీ వద్ద నుండి సులువుగా చిక్కులు పెట్టు పాపము ప్రతి భారమును విడిచిపెట్టాలి. పాపమును యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా కడిగి మనం వదిలిపెట్టడం అనేది జరగాలి. అలాగే భారం ఏదైతే ఉందంటే లోక సంబంధంగా బ్రతకటానికి వచ్చినటువంటి నష్ట కష్టాలు ఏదైతే ఉన్నాయో అవి యేసుక్రీస్తు తాను మోస్తానన్నాడు కాబట్టి ఆయన మీద ఉంచాలి. సో ఇలాగ వీటన్నిటిని కూడా విడిచిపెట్టి ఇప్పుడు ఏం చేయాలి? విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించేవాడు ఎవరు? యేసు. ఇలాగున మార్పు చెందిన తర్వాత యేసు వైపు చూచి ఆ తర్వాత యేసు వైపు చూస్తుంటుండగానే ఏం జరుగుతుంది అని అంటే ఆయన ఓపికతో మనల్ని నడిపిస్తాడు. ఇప్పుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో చెప్పబడిన సంగతులను గూర్చి మనం ఆలోచన చేస్తున్నాం కనుక మనం ఆ పనిని నిర్వర్తించడానికి ఏదైతే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారముగా యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు, మనుషుల యొక్క పాపములను క్షమించుట కొరకై లేదా తీసివేయుట కొరకై లేదా వారిని విమోచించి పరిశుద్ధులుగా చేయుటకై ఆయన తన్ను తాను ఎలాగున అప్పగించుకుని ఉన్నాడో ఈ ప్రక్రియ మనకు తెలుసు. కాబట్టి ఈ ప్రక్రియను అనుసరించి మనము కూడా నూతనత్వము పొందిన వారమై ప్రవర్తించుటకు ఆలోచన కలిగి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా స్టెప్ బై స్టెప్ వెళ్ళకపోతే అది ప్రమాదకరమైన రీతిలో ఉంటుంది. మనం వంట చేసుకోవడం ఎరుగుదాం కదా, అలాగని మనం బయటికి రెడీ అయ్యి వెళ్ళటం కూడా మనం ఎరుగుదాం. ఈ రెండిట్లకి మనం ఆలోచన చేసేది ఏంటంటే, వంట చేసేటప్పుడు అన్నీ లాస్ట్లో ఎవరేరు, అన్ని ఉల్లిపాయలు ఇదనో అదనో అన్నీ ముందు వేసిన తర్వాత దాన్ని వేగిన తర్వాత ఇప్పుడు ఏదైతే కూర వండాలనుకుంటున్నారో వంకాయ అయితే వంకాయ, తర్వాత అది వేస్తారు. ఇది సిరీస్, ఒకదాని తర్వాత ఒకటి జరిగేటువంటి ప్రక్రియ. అలాగనే బయటకు మనం పోయేది కూడా పాచిముఖంతో లేచి కొత్త బట్టలు వేసుకుని ఒక రెండు రౌండ్లు తిరిగేసి మళ్ళీ వచ్చి స్నానం చేసి అప్పుడు మళ్ళీ అయ్యే బట్టలు అస్సలు వేసుకోం, అస్సలు వేసుకోం. కాబట్టి కొత్త బట్టలు వేయాలని అంటే మనం ఏం చేస్తాము? స్నానం చేస్తాం, శుభ్రంగా చేస్తాం. కొత్త బట్టలు అనేసరికి ఇంకా గట్టిగా చేస్తాం. ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడినటువంటి ఈ నూతన వస్త్రమును ధరించుకున్నట్టుకై మనం ఇంకెంత పరిశుభ్రంగా మనల్ని మనం కాపాడుకోవాలి. ఎలా పడితే అలా వేసుకుంటే అట్లా కుదురుతుంది? అందుకని అన్నాడు, ప్రతి పాపము భారము విడిచిపెట్టి, నువ్వు అది విడిచిపెట్టి యేసు వైపు చూడు. నువ్వు విడిచిపెట్టి యేసు వైపు చూస్తే ఆయనే ఓపికతో నిన్ను నడిపిస్తాడు. దీని తర్వాత ఏం చేయాలో, ఎప్పుడు ఎలాగ చేయాలో, ఎలా నడుచుకున్న వాళ్ళను, ఏం మాట్లాడవలను, ఎలాగ మాట్లాడవలను అన్నీ కూడా ప్రభువే నీకు తోడై ఉండి నడిపిస్తాడు. ఇంత సులువుగా దేవుని యొక్క మాటలు మనకు అర్థమవటానికి వ్రాయబడినప్పుడు ఇంకా కూడా నేను వినను అని మొరాయించకూడదు. అంటే నేను నాకు ఇది కాదు, మా అయ్యగారు చెప్పింది ముఖ్యమైనటువంటి స్థితి నువ్వు కలిగి ఉండకూడదని మొరాయించటం అంటారు. చాలామంది నాతో వాదిస్తూ ఉంటారు. నేను అలాంటి వారిని సుదూరంగా ఉంచుతూ ఉంటాను. ఎందుకంటే ఆయన అంత జ్ఞానవంతుడు కాకపోతే ఎంతమంది ఎలా వస్తున్నారండి, ఆయన అమెరికా వెళ్ళొచ్చాడండి, లేకపోతే ఆయన టీవీల్లో చెప్తుంటే టీవీల్లోనే వస్తారండి, ఆయన రావటానికి డబ్బులు ఇచ్చి మరీ రప్పిస్తారండి. అంటే ఇవన్నీ వాళ్ళ పర్సనల్ ఒపీనియన్స్, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క అభిమానం, ఆలోచన, ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. వాక్యానికి దానికి సంబంధం లేదు, వాక్యానికి దానికి సంబంధం లేదు. ఎందుకన్నట్లయితే వ్యక్తులను బట్టి దేవుని యొక్క మాటలు రాయబడడం అనేది జరగలేదు, వ్యక్తుల కోసము కూడా వ్రాయబడడం జరగలేదు. ఎవరైతే యేసుక్రీస్తు యొక్క రక్తమందు కడుగబడి ఆయనకు పాత్రులుగా ఉంచబడి జీవితకాలం అంతా కూడా ఆయన అనుసరించి నడువుటకు నిర్ణయించుకుంటారో వారి కోసం వ్రాయబడింది. అందుకనే ఇక్కడ పౌలు గారు ఉపయోగించినటువంటి ఒక మాట మనలను ఆలోచింపచేస్తుంది. ఏమన్నాడు ఆయన? మీకోసం అని అన్నాడు. మీకోసం అని అంటే వాస్తవికంగా కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి సంఘం ఏర్పడిపోయిన తర్వాత చెప్పగలటానికి కారణం ఏంటి, ఏమైంది అసలు అని అంటే, వారు ఏదైతే సంఘము ఏర్పాటు చేయబడినప్పుడు ప్రభు బల్లను గురించి ఉపదేశించబడిందో, దేవుణ్ణి వెంబడించేవాడు ఖచ్చితంగా ప్రభు యొక్క శరీరమును ప్రభు యొక్క రక్తమును జ్ఞాపకము చేసుకుని ప్రచురపరచాలన్నటువంటి ఉద్దేశము ఉపదేశించబడినప్పుడు దానిని వారు నిర్లక్ష్య పెట్టి ఉన్నారు. ఆ ప్రకారంగా వారు చేయట్లేదు. దానివలన నష్టం జరుగుతుంది. మరి ఏం చేస్తున్నారని అంటే భోజనానికి వచ్చినప్పుడు కూర్చున్నట్టుగా వాళ్ళు భోజనం వండుకున్నట్టుగా వండుకుంటున్నారు అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? వారు ప్రభు యొక్క శరీరము ప్రభు యొక్క రక్తము అన్నటువంటి ఆలోచన రాకుండా వారు పెద్ద పెద్దగా రొట్టెలు చేసుకునో లేకపోతే బాణాల్లో ద్రాక్ష రసాన్ని వండుకునో తయారు చేసుకునో తాగుతున్నారనమాట. అంటే వారు జ్ఞాపకార్థంగా కాదు, వారు కడుపు నింపుకునే దానిని బట్టి ఆలోచన చేస్తున్నారు దానికి. అందుకని వారిని హెచ్చరిస్తున్నాడు, ఖండిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, బుద్ధి చెప్తున్నాడు. వారిలో మార్పు రావాలని వాటి యొక్క తీవ్రతను ఆయన తన యొక్క మాటల చేత పరిశుద్ధాత్ముని యొక్క తోడుతో తెలియచేసి ఉన్నాడు. అవి గ్రంథస్థము చేయబడి ఉంది, మనకు అందించబడింది. కారణం ఏంటంటే మనము కూడా ఒకవేళ వారి వలె, ఎవరి వలె, కొరింథీలో ఉన్నటువంటి పట్టణం వలె వాక్యానుసారమై ప్రవర్తించకుండా నేను ఇలాగే చేస్తాను, ఉపదేశించబడిన మార్గంలో నేను వెళ్ళను, నాకు నచ్చినట్టుగా నేను చేస్తాననేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటలు చెల్లుబాటు అవుతాయి. మీ దగ్గర విచిత్రాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ రాజమండ్రిలో ఇప్పటికీ కూడా చాలా చోట్ల విచిత్రాలు ఉన్నాయి. ఏంటో విచిత్రాలు అంటే, ప్రభు వల్ల అందించే విషయంలో కొంతమందికి కొన్ని చోట్ల రెండు మూడు చోట్ల స్థానిక సంఘాలను ఏర్పాటు చేసుకోవటం అనేది ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారని అంటే టైం చూసుకుంటారు. టైం చూసుకుని ఆ టైం ప్రకారంగా ఎంతమంది అయితే అంతమందికి ఇస్తారు. ఆ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ సోమవారం ఇస్తారు వాళ్ళకి. ఎందుకంటే ఈ టైం అయిపోయింది మళ్ళీ అక్కడికి వెళ్ళాలి వేరే ప్రాంతానికి. అందుకని వీళ్ళు ఏం చేస్తారు, మధ్యలో అది ఆపేసి ఇంకో ఊరు వెళ్ళేస్తారు. వీళ్ళకి మళ్ళీ సోమవారము మంగళవారం బుధవారం చెప్తారు, ఆ మధ్యలో ఇస్తారు వీళ్ళకి. ఇప్పుడు దీని మీద విమర్శలు నాలాంటి వాళ్ళు చేయటం బట్టి పూర్తిగా ఏం చేశారంటే ఇంకా ఆదివారం మానేసి దీనికి ఒక రోజు కేటాయించి ఆ రోజున ఇవ్వటం మొదలు పెడుతున్నారు. అంటే ఇక్కడ వాక్యంతో పని లేదు. అది చెప్పే అతనికి కానీ, లేదా ఆయన వెనకాల గుడ్డుగా పోయేటువంటి సంఘానికి కానీ, సంఘం అని అనకూడదు, మనుషులకి కానీ సంబంధం లేదు. ఇక వాక్యంతో సంబంధం లేదు. దేవుడు ఏం చెప్తున్నాడు అనవసరం, గ్రంథంలో ఏం రాయబడి ఉందని అనవసరం, పరిశుద్ధాత్మ ఏ విధముగా ప్రజల ద్వారా మనకు హెచ్చరిక పంపుతున్నాడు అదనవసరం. ఆ కాలమందు అక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘములు ఏ రీతిగా వెంబడించినా అనవసరం. మనకు కావాల్సిందల్లా ఏంటంటే వ్యక్తి పూజ, వ్యక్తి మీద శ్రద్ధ, వ్యక్తికి గౌరవం ఇవ్వటం, వ్యక్తికి అభిమానించటం, వ్యక్తికి డబ్బులు పంపడం, వ్యక్తిని నెత్తి మీద ఎట్టుకోవడం, ఆ వ్యక్తి చే ఏం చెప్తే దానిలోనే నిము నిముడిపోయి ఆ వ్యక్తితోటే పాపంలోనే తిరగటం. ఇది మనం అలవాటు చేసుకున్నటువంటి ప్రక్రియ. మ్యాక్సిమం తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు ఆ సత్యము ప్రకటిస్తున్నా అన్న వాళ్ళు కూడా వ్యక్తి పూజలోనే ఉన్నారు, కానీ ఆ దేవుని యొక్క పూజ చేసేటట్టు పనులు లేరు. పూజార్హుడు దేవుడై ఉంటుండగా, అంటే మన అవివేకమైనటువంటి చర్యలు ఎలాగ ఉంటాయని అంటే, రెవరెండ్ అనే పదం ఎన్నోసార్లు చెప్పాను నేను. రెవరెండ్ అనేటువంటి పదం పూజార్హుడు అనేటువంటిది, దాని అర్థం అది. పూజార్హుడు ఎవరు? పూజకు తగినవాడైతేనే పూజార్హుడు అంటారు. మనుషుడు ఎలా పూజార్హుడు అవుతాడు? అప్పుడు ఒకవేళ మనుషుడు పూజార్హుడైతే యేసు ప్రభు ఎందుకు భూమి మీదకి రావటం? హెబ్రీయులకు రాసిన పత్రికలో అక్కడ చెప్పబడినటువంటి రీతిని తొమ్మిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు మనుషుల యొక్క వ్యవహారాలు, అలాగే మేకల యొక్క వ్యవహారం, కోడల యొక్క వ్యవహారం, ఇవన్నీ ప్రస్తావన చేయబడింది. వీటి ద్వారా ఒక వ్యక్తికి విమోచన కలగలేనప్పుడు ఏం జరిగింది? యేసుక్రీస్తు అనేటువంటి ఒక ప్రధాన యాజకుడు భూమి మీదకి వచ్చి ఉన్నాడు. ఆయన మనుషులందరి పాపముల కొరకు ఆయన ఏం చేయబడ్డాడు? సిలువలో తన యొక్క ప్రాణమును అప్పగించి రక్తమును ప్రోక్షించడం చేత మనల్ని అందరినీ కూడా విమోచించి, మనల్ని అభిషేకించి, మనల్ని అందరినీ కూడా ఆయన యొక్క ప్రియ బిడ్డలుగా, అనగా దేవుని యొక్క ప్రియ బిడ్డలుగా మనల్ని మలుచుటకై ఆయన తన పని తను జరిగించి అన్నాడు. మరి ఆయన పూజార్హుడా? ఆయన పూజార్హుడా? మనుషుడు పూజార్హుడా అనేది ఈ ఇరవై రెండులో ఇరవై రెండులో ముప్పై రెండులో పెట్టుకున్న వాళ్ళు ఆలోచించాలి. అంటే ఒక అవివేకమైనటువంటి చర్యను ప్రజలు బలపరుస్తున్నారు. ఒక సాధారణంగా ఒక మనిషిని సహోదరుడని పిలిస్తే అది చాలు, అది ఎంతో ఉన్నతమైనటువంటి పదవి, అది ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి పిలుపు అది. దానిని విడిచిపెట్టి దేవునికి సంబంధించినటువంటి పిలుపును కైవసం చేసుకోవడానికి దీనికి మరలా సర్టిఫికెట్లు, దానికి మరలా డబ్బులు కట్టేటి, డబ్బులు కడితే దానికి ఒక పేరు, డబ్బులు కట్టకపోతే ఒక పేరు, డబ్బులు ఎక్కువ కడితే దానికి ఒక పేరు, లెఫ్ట్ రెవరెండో రైట్ రెవరెండో ఏంటి ఇవన్నీ ఎక్కడున్నాయి? పనికి మాలినటువంటి చర్యలు ఇవన్నీ కూడా, పనికి మాలినటువంటి ఆలోచన విధానం. దేవుని యొక్క గ్రంథాన్ని బయట పడేయాలి, మూలను పడేయాలి, నా సొంత నిర్ణయాలు చేయాలనేటువంటి ఒక సమాజము చేసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి చర్యలు ఇవి. ఈ చర్యలను ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలి. దేవుని వెంబడించుచున్నాము అని అంటే వీటన్నిటిని కూడా ఖచ్చితంగా ఖండించాలి. మనిషి అన్నవాడు ఎవరైనా కూడా దేవుని యొక్క వాక్యములో పూజార్హుడు యేసుక్రీస్తును రాయబడటం అనేది ఎరిగినప్పుడు, లేదా పూజకు తగినవాడు ఎవరు, యేసుక్రీస్తా నేనా, మనుషుడా లేదా ఇతర మనుషులా అని ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తే ఆయన సిలువ మరణం పొంది సమాధిని జయించి తిరిగి లేచి ఉన్నాడు కాబట్టి ఆయనే పూజార్హుడు, పూజకు తగిన వాడని నువ్వు నమ్మినప్పుడు నువ్వు ఏ మనుషుణ్ణి కూడా నువ్వు ఏ మనుషుణ్ణి కూడా రెవరెండ్ అని కానీ పూజార్హుడు అని కానీ నువ్వు పిలుట తగదు. పిలిచావా నువ్వు యేసు ప్రభువుని మూలన పడేశావు. నువ్వు కాదనుకో, అది నిజం. అది అవివేకంగా మాట్లాడకూడదు. కొన్ని మాటలు ఎంతో శ్రద్ధతో ఆలకించాలి. దేవుని యొక్క గ్రంథము అంత స్పష్టంగా చెప్పకూడదు. అందుకనే ఈ దేవుని వెంబడించుట అనేటువంటి అంశం కేవలం ఏదో స్వార్థ కొడుకుల్లోనో లేకపోతే సేవకుల కొడుకులోనో లేకపోతే ఇంకేదో మీటింగ్లోనో పది పాయింట్లు చెప్పుకుని ముగించుకునేది కాదు. ఇది అనేకమైనటువంటి చర్యలు ప్రతి చర్యలతో ముడిపడినటువంటి సంగతులు ఇవి. నేను ఇప్పుడు పన్నెండవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి నుంచి చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. అది ఏం చెప్తుంది మనకి దేవుని యొక్క మాటలో అనేది మనం ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క ఉద్దేశమును మనం గ్రహించగలిగిన వారమై ఉంటాం. కాబట్టి ఈ భూమి మీద ఎవరైతే గొప్పగా స్తుతించబడుటకై దేవుని యొక్క ఉద్దేశము ఇమిడి ఉన్నదో ఆ విషయాన్ని మనం గుర్తించాలి. పౌలు అదే చెప్తున్నాడు. ఎందుకని కొరింథీలో ఉన్నటువంటి సంఘము ఆ పనిని నిర్వర్తించలేదు కాబట్టి. మీకు అనుమానం వస్తే మీరు ఒకటో అధ్యాయాన్ని చూడండి. నేను ఇప్పుడు చెప్పిన దానికి దానికి సంబంధం ఉంది. ఇప్పుడు మనుషులు ఎవరో ఎలాగనైతే వీడు గొప్పవాడు, వాడు గొప్పవాడు, వాడికంటే వీడు గొప్పవాడు, వీడు బిషప్, వాడు రెవరెండు, వాడు అది లెఫ్ట్ రైట్ రెండు, లెఫ్ట్ రైట్ రెండు, ఇది అది అది ఇది తాలింపు పోపు, ఇవన్నీ ఒక పిరికి పందలో కూర్చుని సమావేశమయ్యి వారికి ఏం కావాలో వారి స్థానాలను పంచుకునేది అనమాట. ఎవరి స్థానాలు పంచుకుంటున్నారో మీకు ఒక సంఘటన జరిగింది. సిలువ మరణం పొందిన తర్వాత యేసు ప్రభు దగ్గర ఆయన క్రిందన ఒక సంఘటన జరిగింది. ఏం జరిగిందో తెలుసా మీకు? ఆయన వస్త్రాల్ని ఏం వేసుకున్నారు? చీటీలు వేసుకుని పంచుకున్నారు. ఏ ఎందుకని పంచుకున్నారు? ఆయన అంత పెద్దోడు కదా, ఆయన అంత గొప్పోడుగా ప్రజలందరూ చూస్తున్నారు కదా, ఆయన వస్త్రాలను మనం కూడా పనిచేసుకుంటే మనం కూడా ఏమవుతాం? మనం కూడా అంతే గొప్ప విలువ. సరే ఆయన బట్టలు నేను కలిగి ఉన్నాను రా అని చెప్పుకోవడానికి ఉంటుంది అనుకున్నారు వాళ్ళు. మీరు ఎప్పుడైనా చూడండి, పెద్ద పెద్ద క్రికెటర్స్ కానీ లేకపోతే ఇంకా ఇతర వ్యవహారాల్లో ఉన్న వాళ్ళ బట్టలు, వారు వాడిన వస్తువులు వేలం పడేస్తారు. ఎందుకు అంతంత లక్షలు పెట్టుకుంటారు? ఈ మహా చూస్తే పది రూపాయలు కూడా విలువ చేయని కూడా లక్షలు పెట్టుకుంటారు. దేనికనంటే అదిగో ఫలానా వాడిది నేను కలిగి ఉన్నాను అన్నట్టుగా. ఇప్పుడు ఆ సిలువు క్రిందన ఎలాగునైతే ఆయన వస్త్రముల కొరకు చీటీలు వేసుకుని లాక్కోవడానికి వారు రకరకాలైనటువంటి ప్రయత్నములు చేసి ఉన్నారో, ఇప్పుడు కూడా అదే ప్రయత్నం జరుగుతుంది. ఆయన పేరుని ఎలాగ ఎవరు తీసేసుకోవాలి? ఏ నువ్వు ఇవ్వటానికి లేదు, నేను ఇస్తానని ఒకరు, ఓ సంస్థ.
ఏ నీకు ఇవ్వటానికి లేదు, నువ్వు పదివేలు ఎట్టుకొస్తే నీకు ఇస్తాను, ఇరవై వేలు ఇస్తే నీకు ఇది ఇస్తాను, నువ్వు అది చేస్తే నీకు ఇది ఇస్తాను. అరే ఇక్కడ కాదు నేను పై దేశంలో ఇప్పిస్తాను రా అంటే మళ్ళీ పై దేశంలోనికి వెళ్తా. పంచుకుంటున్నారు. ఎవరి పేరు? యేసుక్రీస్తు పేరును పంచుకుంటున్నారు. ఎంత పిరికి బంద చర్యో ఆలోచన చేయండి, ఎంత అవివేకమైన చర్యో మీరు ఆలోచన చేయండి. వాళ్ళు చేసిన దానికి సిలువు క్రింద వాళ్ళు కూర్చుని సైనికులు చేసిన దానికి ఇప్పుడు మనుషులు చేసేదానికి ఏమైనా వ్యత్యాసం ఉంది? అసలు ఏమీ లేదు, అన్నీ ఒకటే. కనుక వాక్యానికి విరుద్ధమైనటువంటి పనులను చేయొద్దు. ఎందుకని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో సమస్య వచ్చింది. ఏంటి ఆ సమస్య అని అంటే, నేనెవరో మీరెవరు అనేటువంటి సమస్య వచ్చింది. ఏంటంటే నేనెవరు మీరెవరు అనేటువంటి సమస్య వచ్చిందంట. వచ్చినప్పుడు ఆ సమస్యకి పరిష్కారాన్ని ఏం సూచించారు అని అంటే ఏం సూచించలేదు, తన్నుకున్నారు. తన్నుకుని ఏమని చెప్పారు అని అంటే, ఇదిగో నేను పౌలు వాడిని ఒకరు, రే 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 నువ్వు పౌలు వాడవా అంటే కదా నేను కేఫా వాడిని అని. అయి నువ్వు కేఫా వాడవా, నువ్వు పౌలు వాడవా, నేను ఆ పౌలు వాడిని అని. ఇందులో ఎవరికి కూడా నేను క్రీస్తు వాడిని అని చెప్పుకోవట్లే. చెప్పుకున్నది ఎవరైనా ఉంటే కొంతమంది చెప్పుకుంటున్నారు నేను క్రీస్తు వాడిని అని చెప్పుకుంటున్నారు. అయితే ఏంటిది భేదాలేంటి, ఈ వ్యక్తిగతమైనటువంటి ఈ గ్రూపులు ఏంటి? ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు నేను ఒక సహోదరుని, నాలాగే నాకంటే ముందుగా రక్షణ పొందినటువంటి సహోదరులు ఉన్నారు. ఇంతమంది పరిపుష్టమైనటువంటి విశ్వాసము కలిగి దేవుళ్ళు ఎదుగుతున్న తర్వాత ఎవరో వచ్చి నేను రెవరెండ్ అండి, నేను బిషప్నండి, నేను ఫలానా అండి, నేను లెఫ్ట్ అండి, నేను రైట్ అండి అంటే అది ఎంత అవివేకమైన చర్య. మనందరం ఒకటి, మనందరం కూడా ఒక సహోదరులం, మనకి భేదాభిప్రాయాలు ఉండకూడదు. నువ్వు అలాగే చెప్పని బట్టే నువ్వు చెప్తున్నావు అనమాట, నువ్వు వేరు నేను వేరు, నువ్వు వేరు నేను వేరు. ఇదిగో నాకు ఇదిగో ఎంత పొడుగు గౌన్లు ఉన్నాయి నీకు లేవు, నేను ఎంత యాసం వేసుకుని పులియాసం వేసుకుని వస్తాను నీకు లేదు అని ఒక అవివేకమైనటువంటి చర్యను చూపిస్తున్నావు. అప్పుడు యేసు ప్రభుకి మనకి వ్యత్యాసం లేనట్టేగా, నీకు వ్యత్యాసం లేనట్టేగా, మరి ఉన్నట్ట లేనట్ట? ఇప్పుడు అందుకనే సమస్య అక్కడ వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా అదే పొరపాట్లు జరిగాయి కాబట్టి పౌలు సూటిగా వారిని హెచ్చరిక చేయటం జరిగింది. కాబట్టి పదకొండవ అధ్యాయం కేవలం ఏదో ఆదివారం చదువుకుని వెళ్ళిపోతాం. ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది దాకా మనకు కంఠస్థం, కొంతమంది చూసి చెప్తారు, కొంతమంది చూడకుండా చెప్పేసి ఇది కంఠస్థం. అసలు ఏం జరిగింది, ఎందుకు అలా జరిగింది, దానికి పరిష్కారం ఏం కనుగొన్నారు? మరి ఆది సంఘంలో జరిగినటువంటి ఈ సమస్య నేడు ఎందుకు జరుగుతుంది మరలా అంటే బైబిల్ చదవట్లేదా? కొరింథీ పత్రికను మూసేశారా? కొరింథీ పత్రికలో ఉన్నటువంటి సమస్యను పరిష్కారంగా ఏదైతే పౌలు సూచనలు చేస్తున్నాడో దాన్ని అనుసరించట్లేదా? అనుసరణీయమని కాదని అంటే మాకు సంబంధం లేదు, మా గొడవ మాదే, పౌలు కూడా పౌలుదే అన్నట్టుకుంది.
కాబట్టి నా ప్రియ సహోదరులారా, సోదరులారా, వాక్యము చాలా స్పష్టముగా మనకు హెచ్చరిక సూచనలు చేసినప్పుడు దానిని విడిచి మనం వెళ్ళటం అనేది మూర్ఖతతో కూడుకున్నది, అవివేకమైనటువంటి చర్య అది. కనుక ఏదైతే గ్రంథంలో వ్రాయబడి ఉన్నదో దానిని మనం నమ్మవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ప్రభు బలను గురించి చెప్పబడినటువంటి మాటల్లో పౌలు స్పష్టంగా చెప్పినటువంటి మాట, నేను ప్రభు వలన పొంది తిని అని అంటే నాకంటే పెద్దవాడు ఉన్నాడు, ఆయనతో నాకు సమానం లేదు, ఆయనతో నేను సమానత్వము కలిగి లేను, ఆయన వేరు, ఆయన దేవుని కుమారుడు, ఆయన ఆజ్ఞాపించి ఉన్నాడు, ఆయన సూచించి ఉన్నాడు, ఆయన పనిని నేను చేయాలి, అంతే తప్ప నాకు నచ్చినట్టుగా నేను చేస్తానని ఎక్కడ కూడా పౌలు మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే, is not the superior of Jesus Christ. యేసుక్రీస్తు కంటే ఘనమైన వాడు కాడని ఆయనే చెప్తున్నాడు. పౌలే కాదని, నేను కాదు నేను కాదు అని ఆయనే చెప్తుంటే, ఇప్పుడున్న వాళ్ళేమో ఏ పౌలకి ఏం తెలుసా, ఇప్పుడు నేను చెప్తున్నా, నేను రెవరెండ్ని, నేను పూజార్హుణ్ణి, ఆ నువ్వు నన్ను అలాగే పిలాలి, పెద్ద రా పెద్ద అక్షరాలతో అయిపోతే అదొక గొడవ, చిన్న అక్షరాలతో అయితే అదొక గొడవ, ఇక ఏదో పేరు ఏదో అది రాయకపోతే రెవరెండ్ రాయకపోతే మొన్నే కదా నేను సర్టిఫికేట్ తీసుకున్నాను, నాకు రెవరెండ్ రాయలేదని దెబ్బలాడుకునే వాళ్ళు ఉన్నారు. అంటే వాక్యానికి అవిధేయులుగా ఉండటానికి జనాన్ని అలాగన తప్పు త్రోవలో నడిపిస్తున్నారు. ఇవన్నీ కూడా మనుషునికి అవసరం లేదు. నువ్వు కేవలము నీ తోటి సేవకుడిని కానీ లేకపోతే సంఘము సేవకుడిని కానీ పిలవాల్సినటువంటి పద్ధతి ఒకటే, సహోదరుడా. అది ఎంతో ఘనమైనటువంటి నామం అది, సహోదరుడా. ఎంత గొప్ప పేరు అది, ఎంత గొప్ప పేరు. సహోదరి, ఎంత గొప్ప పేరు. ఆలోచించండి. ఇక వాక్యమును అంగీకరించడానికి, సత్యమును స్వీకరించడానికి మీరు సిద్ధపడండి. సిద్ధపడితే దేవుడు ఎన్నో మేలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.
Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.